నిర్మాత కేదార్ మరణంపై సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యలకు కేటీఆర్ కౌంటర్ ఇచ్చారు. హత్యలు, మరణాలు అంటూ ఆయన అనవసర ఆరోపణలు చేస్తున్నారన్నారు కేటీఆర్. ముఖం బాగోలేనప్పుడు అద్దం పగలగొట్టకూడదని ప్రభుత్వంలో ప్రతిపక్షంలా ఆయన మాట్లాడుతున్నారన్నారు. ప్రభుత్వం ఆయన చేతిలోనే ఉందని, ఎలాంటి విచారణకైనా సిద్ధమన్నారు కేటీఆర్.
ఈ రాష్ట్రంలో ముఖం బాగా లేక అద్దం పగలు కొట్టుకున్నాడంట వెనకటికి ఎవడో. రేవంత్ రెడ్డి గారికి వాగడము, పనికి మాలిన మాటలు మాట్లాడడం తప్ప ప్రభుత్వాన్ని నడపడం రాదు. ఇంకా ప్రతిపక్షంలో ఉన్నట్టుగా ఏది పడితే అది నోరు బారేసుకుంటాను, ఏది పడితే అది వాగుతాను, ఏది పడితే ఏ సొల్లు మాట్లాడినా ప్రజలు నమ్ముతారు అనుకుంటే రేవంత్ రెడ్డి లాంటి పిచ్చోడు ఇంకెవడు లేడు. ఆయన చేతిలో ప్రభుత్వం ఉంది. ఆయనకు చేతనైతే ఏం ఎంక్వైరీలు వేసుకుంటాడో వేసుకోమను, ఏం తెలుసుకుంటాడో తెలుసుకోమను. ప్రతిరోజు టైంపాస్ కార్యక్రమాలు, డైవర్షన్ కార్యక్రమాలు. ఇక మీడియా కూడా పాపం మీకేమైపోయిందంటే అది ముఖ్యమంత్రి మాట్లాడాడు కాబట్టి మీకు కూడా ప్రశ్నలు అడగక తప్పడం లేదు, మాకు అర్థమైంది. కాబట్టి ఈ టైంపాస్ వ్యవహారాలు మాని పనికొచ్చే పనులు ఏమైనా చేయమని చెప్పి రేవంత్ రెడ్డి గారికి నేను విజ్ఞప్తి చేస్తాను.
గతంలో ఓ సినిమాకు నిర్మాతగా వ్యవహరించిన నిర్మాత సెలగంశెట్టి కేదార్ ఇటీవలే దుబాయ్లో మరణించారు. అయితే ఆయన మరణానికి కేటీఆర్ కు లింక్ ఉందన్న విధంగా సీఎం రేవంత్ రెడ్డి నిన్న ఢిల్లీలో విలేకరుల చిట్చాట్లో మాట్లాడారు. న్యాయవాది సంజీవ్ రెడ్డి కూడా అనుమానాస్పద స్థితిలో చనిపోయారని, రాజలింగమూర్తి హత్యకు గురయ్యారని, వరుసగా జరుగుతున్న ఈ మరణాల వెనుక మిస్టరీ ఏంటని ప్రశ్నించారు సీఎం రేవంత్. ఇక ఈ విషయంపై ఎమ్మెల్సీ కవిత కూడా స్పందించారు. సినీ నిర్మాత కేదార్ మరణంపై సీఎం రేవంత్ వ్యాఖ్యలకు కవిత కౌంటర్ ఇచ్చారు. మిస్టరీ మర*ణాలంటూ రేవంత్ మాపై కుట్ర చేస్తున్నారంటూ కామెంట్ చేశారు కవిత. ఇది మా కుటుంబంపై జరుగుతున్న కుట్రగా అనుమానిస్తున్నామన్నారు. వివిధ కారణాలతో జరిగిన మరణాలను మాకు ఆపాదిస్తున్నారంటూ కామెంట్ చేశారు కవిత.
మరణాలది క్లారిటీగా ఒక మాట అనుకోవాలి మనం. ఆరు నెలల కింద ఒక లాయర్ గారు చనిపోయినారండి. ఆయన కోర్టులో వాదిస్తూ వాదిస్తూ అందరు ముంగటనే చనిపోయాడు. హార్ట్ అటాక్ వచ్చింది అని చెప్పి చెప్పిండ్రు. అది సిక్స్ మంత్స్ అయిపోయింది. ఆ తర్వాత ఇంకొక హత్య జరిగింది భూపాలపల్లిలో. అక్కడ భూపాలపల్లి ఎస్పీ గారే ప్రెస్ మీట్ పెట్టి ఇది భూతగాదాలతోని జరిగింది, పర్సనల్ వ్యవహారం ఇదని చెప్పిండ్రు. ఆ తర్వాత నిన్న మొన్న దుబాయ్లో ఎవరో వ్యక్తి చనిపోయినారు. ఆయన ఏదో నిద్రలోనే చనిపోయిండు అనేటటువంటి విషయం ప్రధాన ప్రతిప పత్రికలన్నింటిలో కూడా వచ్చినటువంటి విషయం. వీటన్నిటికీ మా పార్టీకి మా కుటుంబానికి ఏం సంబంధం అండి? దీని వెనుక మేమైతే కుట్రకోణం చూస్తూ ఉన్నాం. డెఫినెట్గా ఇది కేసీఆర్ గారి కుటుంబం మీద కుట్ర తప్పితే ఇంకొకటి లేదు. ఎందుకంటే సంబంధం లేనటువంటి ఇండివిజువల్ ఇన్సిడెంట్స్ అన్నింటినీ పట్టుకొచ్చి ప్రధానమంత్రి గారిని కలిసిన తర్వాత మాట్లాడడం అంటే డెఫినెట్గా దీని వెనుక కుట్రకోణం ఉంది. నేనే కదండి డైరెక్ట్ సాక్ష్యం, బలైంది నేనే కదా, నేనే సాక్ష్యం ఉన్నా ఇక్కడ. సో డెఫినెట్గా కుట్ర ఉంది.